అండి. మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభల్లో సవాల్ చేస్తున్నారు, ఈసారి నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తాను ఎంతమంది కలిసి వచ్చినా. ఈరోజు చంద్రబాబు నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టు అని ఇలాంటి విమర్శలు చేస్తున్నారు కదా, ఏం సమాధానం చెప్తారు?
ఆయన చెప్పే సిద్ధం సిద్ధానికి మేము సై సై అంటున్నామమ్మా. ముందు ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు దేనికి సిద్ధపడ్డారు? మేము ఎటువంటి మంచి కార్యక్రమాలు చేయలేదు, ఉత్తి నవరత్నాలు కూడా అది కూడా వందకు పది శాతం మట్టుకే ఇచ్చాము, అందుకని సిద్ధం సిద్ధం అంటున్నారా? మీరేమి అభివృద్ధి చేస్తారని సిద్ధం సిద్ధం అనుకుంటే బయలుదేరారు. ఎలా గెలుస్తారు మీరు? ఏ విధంగా గెలుస్తారు? మీరు అడిగింది ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నారు. మీరు ఇంకెంత బాగా చేస్తారో, చంద్రబాబు గారి కంటే ఇంకా బాగా చేస్తారు. మీరు ఇచ్చిన మాటలన్నీ నమ్మి వాళ్ళందరూ ఓట్లు వేశారు. ఇప్పుడు మీరు ఇచ్చిన మాటల్లో కనీసం ఒక వన్ పర్సెంట్ కూడా మీరు నెరవేర్చలేదు. దేనికి మీరు పనికిరారని ప్రజలు ఇక మిమ్మల్ని సిద్ధమైపోయారు. మమ్మల్ని ఇంటికి సాగనంపడానికి ప్రజలందరూ సిద్ధం సిద్ధం అంటున్నారు. గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఈరోజు ఆయన మాట్లాడుతున్నారు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశాను, మహిళలకు కూడా డ్వాక్రా రుణాలు తీర్చాను, చంద్రబాబు నాయుడు మోసం చేశాడని చెప్పి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు కదా.
ఏం మోసం చెప్పే చేశారో చెప్పండి మీరు. మీరు చేసిన మోసాలు లేవా? సిపిఎస్ రద్దు అన్నారు, రద్దు చేసేసారా? డ్వాక్రా మహిళలకి ఇంకా ఇళ్ళ ఇల్లు స్థలాలు ఇచ్చేసి ఇల్లు కట్టిస్తామన్నారు. మీరు ఎంతమందికి ఇల్లు కట్టించారు? ఎంతమందికి స్థలాలు ఇచ్చారు? వాళ్ళు ఎంతమంది అప్పులు పాలయ్యి అలో లక్షణాన్ని ఏడుస్తున్నారో ఒకసారి వెళ్ళి చూసుకోండి. మీరు ఇచ్చిన మీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ ఊరికి దూరంగా ఇచ్చిన ఇళ్ళు, ఆ స్థలాలు చూసుకోండి. ఇల్లు లేవు, స్థలాలు. ఆ స్థలాల్లో ఇల్లు కట్టుకోవడానికి మెల్లో పుస్తులు కూడా తాకట్టు పెట్టి బేస్మెంట్ లెవెల్ కూడా లేపలేక దేవుడో అని ఏడుస్తున్నారు. చూడండి, మీరు అక్కడికి వెళ్ళి చెప్పండి మేము సిద్ధం సిద్ధం అని. మీ నవరత్నాల్లో ఒక రత్నం కదా ఇది. అక్కడ నుంచి ప్రతి ఊర్లో మేము సిద్ధం సిద్ధం అనండి, వాళ్ళందరినీ పిలిపించండి, మేము ఇల్లు కట్టించేసామని అప్పుడు చెప్పండి. దానికి సిద్ధపడతారు జనాలు.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు వల్ల రాష్ట్రంలో ఎవరికి కూడా ఒక మేలు కూడా జరగలేదు. గతంలో పద్నాలుగేళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉండి మంచి చేశానని అనిపించుకున్నప్పుడు ఈరోజు పొత్తులతో ఎందుకు వెళ్తున్నాడు అని చెప్పి కూడా మా ప్రశ్నిస్తున్నారు. ఏం చెప్తారు?
మేము అందరినీ కలుపుకుని వెళ్ళే రకం అండి. మీరు విడగొట్టి పాలించి బ్రిటిష్ వాళ్ళ రకం. విడగొట్టి పాలించడానికి మీరు సిద్ధం, మేము కలుపుకెళ్ళడానికి మేము సిద్ధం. మాది కూటమి. మీరు ఎప్పుడు బ్రిటిష్ వాళ్ళలాగా మీరు ఎవరిద్దరు కలుసున్నా వాళ్ళని విడగొట్టుకుంటా, వాళ్ళ మీద అవాకులు చవాకులు పేల్తా, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కలిస్తే ఆయన మీద మాట్లాడతా, ఈ విధంగా మీరు మాట్లాడుకుంటూ ఉంటారు. మేము కలిపికొల్లే ధోరణి, మాది ఉమ్మడి కుటుంబ ధోరణి. మీది వచ్చేసరికి ఏకాకి జీవితం, ఇంతే.
అంటే ఈరోజు కావాలని చంద్రబాబు నాయుడు నా కుటుంబాన్ని విడగొట్టాడని చెప్పి ఆయన మీద కూడా విమర్శలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
దీనికి ఇప్పుడు నేను చెప్పింది తార్కాణం. మీరు ఒంటరి వారు, కేవలం మీ భార్య, మీరు, మీ పిల్లలు, మీతో కుటుంబ సభ్యులు కూడా ఎవరుండరు. దానికి తార్కాణం మీ బాబాయిని లేపేశారు, మీ చెల్లెల్ని తోలేశారు, మీ అమ్మగారు ఇక్కడ లేరు. ఇంతకంటే ఏం కావాలి? దీని మీద చెప్పండి, దేనికి సిద్ధము? ఊరందరినీ మనం ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులని అందరినీ తోలేసాం, దానికి సిద్ధం, మీరు కూడా సిద్ధపడండి, మీ ఉమ్మడి కుటుంబంలో కూడా అందరినీ తోలేయండి అని చెప్తున్నారా? మీ సిద్ధానికి అర్థం అర్థంలో చూసుకోండి, మీ ముఖం చూసుకుని చెప్పండి సిద్ధం సిద్ధం అని దేనికో.
అంటే ఈరోజు మేము మళ్ళీ అధికారంలోకి వస్తే దాదాపు ఆరు నెలల్లో రోడ్లన్నీ పూర్తి చేస్తామని చెప్పి కొడాలి నాని గారు మాట్లాడుతున్నారు కదా.
ఒక ఆరు నెలల ముందు నుంచే చెయ్యకపోయారు, రోడ్లు వేసేసి మేము సిద్ధమయ్యాము, ఇదిగోండి మేము చేయలేని పని లేదు అని చెప్పకపోయారు. ఇవాళ ప్రతిపక్షాలు ప్రజలు ఎత్తి చూపిస్తే గత నాలుగు సంవత్సరాల నుంచి మీరేం చెయ్యట్లేదని రోడ్లెక్కి గుంటల్లో వీర మహిళలు కానీ తెలుగు మహిళలు కానీ రోడ్లు మయం గుంటల మయం అని చూపిస్తే, ఇవాళ గెలిచినాక ఆరు నెలలకు మీరు చేసేదేంటి? ఇది అంతా ఏంటంటే రేగి చెట్టుకున్న కూర్చున్న ముసలోడు చెప్తాడు, ఏం చేయలేకపోయినా నేను లెగిస్తే మనిషిని కాదని. ఇవాళ మీ పని కూడా అంతే, మళ్ళీ గెలిస్తే నేను మనిషిని కాదు, నేను బాగా చేస్తానంటారు. మీరు గెలవరు, మీరు చేసేదే ఉండదు. ప్రజలకి ఇది అర్థమైపోయి సిద్ధమై ఉన్నారు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరలా మాట్లాడుతున్నారు, మా అధికారంలోకి వస్తే పన్నెండు లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తాం నిరుద్యోగులకి, మీ ఇంటి దగ్గర ఉద్యోగం చేసుకుంటూ మీ ముందే ఉంటారు మీ బిడ్డలు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఒక పని చేయండి, మొత్తం ప్రజలందరినీ వాలంటీర్లు చేయండి. అంటే ఐదుగురికి ఒక వాలంటీర్, ఐదుగురికి ఒక వాలంటీరు, మీరు ఇక జీవితాలు జీతాలు ఇచ్చినట్టే అందరికీ. ఈ పని చేయండి, వాలంటీర్ ఉద్యోగానికి అర్థం తెలుసుద్ది. ఇంతకు మించి ఏం చెప్పలేము, వాలంటీర్లకు కూడా తెలుసు ఈసారి మన పరిస్థితి ఏంటి అని.
ఎలా ఉండబోతుంది అంటారు ఎలక్షన్స్ అనేవి? ఇంకా నెల రోజులే ఉన్నాయి.
వారు వన్ సైడ్, బాబు గారికి డిసైడ్.